హలో అందరికీ నమస్కారం, స్వాగతం Shyamala telugu ammayi. ఇక్కడ మీకు కనిపిస్తున్నవి మా న్యూ సోఫా కవర్లు అనమాట. నేను ఒక మీషో వీడియోలో చెప్పాను కదా, మా సోఫా కవర్ల కోసం ఒక క్లాత్ తీసుకున్నానని చెప్పి. సో దాన్ని నేను ఇలా కుట్టాను అనమాట మా సోఫా కవర్లకి. అంటే నేను పిల్లోకి ఎలా వేస్తామో తెలుసు కదా, అలా మొత్తం కవర్ అయ్యేలాగా కుట్టానమాట. సో చాలా బాగా వచ్చాయి. మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. నాకు చాలా బాగున్నాయి అనిపించాయి, కలర్ కూడా బాగుంది. అలాగే ఇది శ్రావణ మాసంలో ఒక రోజు అనమాట. పూజ కోసం అని చెప్పి నేను పూలు తీసుకుంటున్నాను. సో అది కొంచెం వీడియో పెడితే బాగుంటుందని చెప్పి, కొత్తగా ఉంటుందని చెప్పి తీసానమాట. ఓకే, మా చెట్లకే చాలా పూలు వస్తాయి అన్నమాట. మీకు కనిపించకపోవచ్చు కానీ చాలా ఉన్నాయి అక్కడ. తర్వాత మందార పూలు అన్నమాట. ఇవన్నీ పూజకి మొత్తం మా పూలే బాగా సరిపోతాయి. వర్షాలు బాగా పన్నాయి కాబట్టి పూలు బాగా వస్తాయి. సో ఇక్కడ నేను పూజకు మొత్తం రెడీ చేసుకున్నాను అనమాట. ఏమంటే ఇక్కడ నేను వాటర్ కూడా పెట్టుకుంటాను. సో ప్రసాదంగా నైవేద్యంగా కొంచెం చక్కెర వాటర్ అలా పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఫ్లవర్ పెట్టకముందు, పూలు పెట్టకముందు, పూలు పెట్టిన తర్వాత దేవుడి మందిరంలో ఎంత కలగా వస్తుందో, ఒక తేజస్సు వస్తుందన్నమాట పూలు పెట్టగానే. సో మా చెట్లకు పూసిన రకరకాల పూలు తెచ్చి పెట్టానన్నమాట. ఒక 2-3 రకాలు ఉంటాయన్నమాట. సో మందార పూలు ఈరోజు చాలా వచ్చాయి, అందుకే కొంచెం ఎక్కువగా పెట్టానన్నమాట. చూడండి, దీపాలు వెలిగించిన తర్వాత ఇంకా ఎక్కువగా కళ వచ్చింది అనిపిస్తుంది నాకు. మామూలు పూజా గదికి పూలు పెట్టి దీపం వెలిగించిన పూజా గదికి చాలా పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి, చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో పూజ చేసుకున్నప్పుడు ఒక గుడికి వెళ్ళిన ఫీలింగ్ ఉంటుంది. ఓకే, నేను ప్రసాదంగా చక్కెర పెట్టాను ఈరోజు. తర్వాత మనం వాటర్ పెట్టుకుంటాం కదా, ప్రసాదం పెట్టుకుంటాం కదా, అందులో తులసి ఆకులు వేసుకుంటే మంచిది. నేను ప్రసాదంలో కూడా తులసి దళాలు పెడుతుంటానన్నమాట అప్పుడప్పుడు. మేము తులసి చెట్టు సపరేట్గా పెంచుకుంటామన్నమాట. దాన్ని ఇలా పూజకి యూస్ చేస్తాము. పూజ చేసే తులసి చెట్టు సపరేట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది నేను వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి 2-3 రోజులు అయ్యింది, అయినా కూడా ఫ్లవర్స్ ఇంకా ఫ్రెష్గానే ఉన్నాయి చూడండి. తర్వాత ఇది సోమవారం అనమాట. మా పెదనాన్న శ్రీశైలం వెళ్ళి వచ్చిండే, ప్రసాదం పెట్టిండే అనమాట. నేను తింటున్నాను అదే. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఏమీ నేను తీయలేదనమాట. తర్వాత ఇది లంచ్ అనమాట. మా ఇంట్లో గోంగూర పప్పు ఇంకా మామిడికాయ పచ్చడి రైస్ పెట్టుకొని తింటున్నాను. నేను ఏదో ఒక పచ్చడి లేకపోతే తినలేను అస్సలు. కానీ నిల్వ పచ్చళ్ళు ఎక్కువగా తినకూడదంట. ఎందుకు అంటే నిల్వ పచ్చళ్ళలో సాల్ట్ ఎక్కువగా పెడతారనమాట చెడిపోకుండా ఉండడానికి. రోజు మనం అంత సాల్ట్ తీసుకోవడం మంచిది కాదు హెల్త్కి.